నెట్వర్క్ దేశంలో స్ప్లేన్ కార్యకలాపాల అభివృద్ధికి ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు న్యూఢిల్లీలోని ఇండియన్ ఏవియేషన్ అకాడమీలో కేంద్ర మంత్రి దేశంలో స్తీప్లేన్ కార్యకలాపాలకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేశారు అలాగే ఉడాన్ కూడా ఆవిష్కరించారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఏడు వేల ఐదు వందల పదిహేడు కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం కలిగిన భారత్ లో సీప్లేన్ కార్యకలాపాల అభివృద్ధికి ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుందని చెప్పారు సీప్లేన్ కార్యకలాపాలను విమానయాన ల్యాండ్స్కేప్లో ఏకీకృతం చేయటమే కాకుండా ఉద్యోగాలను సృష్టించి ఆర్థిక సాధికారతను పెంపొందిస్తాయని అన్నారు ప్రైమ్స్టర్ నరేంద్ర మోదీ జీ విజన్ ద సివిల్ ఏవియన్ నెట్వర్క్ ఇన్ ద కంట్రీ అండ్ మోస్ట్ కామనిస్ట్ మ్యాన్ ఆఫ్ దిస్ దాసెస్ ఇన్ దాస్ టెన్ ఇయర్స్ ది ఎయిపోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ we have created more airports we have brought in more airlines more air connectivity routes and wherever unserved or underserved airports are there we have tried to extend the connectivity also and we are taking a step forward now to introduce seaplanes also into the civil aviation network and honorable prime minister has already tried this uh, earlier in 2020 when he has connected ahmedabad with kewadia and uh, he wanted it to be a successful uh, route and a successful operation in the country seaplanes but there are some challenges which we observed and once once we saw these challenges we have spoken to the necessary stakeholders especially the operators and uh, and from our side we had the dgca B -A, BCAS and uh, necessary partners were there and we spoke to all of them and we tried to address all these challenges